హలో అండి, welcome to our channel. ఈరోజు మనము కార్తీక మాసంలో వచ్చే చివరి రోజును పోలి స్వర్గం అంటారు. ఈరోజు మహిళలందరూ తెల్లవారుజామున చెరువులు, నదుల్లో దీపాలు వదులుతారు. పోలి కథను కూడా చదువుకుంటారు. ఈ సందర్భంగా మనము పోలి పాడ్యమి పూజ ఎలా చేయాలి, అసలు ఈ పోలి ఎవరు, ఈ కథ ఏమిటి అనే వివరాలు మనము తెలుసుకుందాం. కార్తీక మాసంలో శివకేశవుల ఆరాధన, అలాగే నదీ స్నానాలు, పురాణ పఠనాలతో సందడిగా గడిచిపోతూ ఉంటుంది. వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణం ప్రకారము కార్తీక మాసం చివరి రోజైన అమావాస్య మరునాటి రోజు పోలిపాడ్యముగా మనం అందరం జరుపుకుంటాము. ఈ సంవత్సరం 2025 పోలిపాడ్యమి తేదీ ఎప్పుడు వచ్చిందంటే నవంబర్ 20 ఉదయం 10:30కి ప్రారంభమవుతుంది. అలాగే నవంబర్ 21 మధ్యాహ్నం 12:45తో ముగుస్తుంది. ఈ కారణముగా పోలిపాడ్యమిని నవంబర్ 21 శుక్రవారం కానీ, లేదా శుక్రవారం జరుపుకోకపోతే శనివారం అయినా జరుపుకోవచ్చు. ఇక పోలిపాడ్యమి పూజ ఎలా చేసుకోవాలి అంటే, పోలిపాడ్యమిని మనము పోలి స్వర్గమని, పోలి బొందితో స్వర్గానికి వెళ్ళిన రోజని కూడా అంటాము. ఈ రోజైతే తెల్లవారుజామునే మహిళలు నదులు, చెరువుల్లో దీపాలు వదులుతూ ఉంటారు. అలాగే దీపదానం కూడా చేస్తారు. అనంతరము శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకాలు, పూజలు చేస్తారు. అలాగే కార్తీక మాసమంతా దీపాలు వెలిగించిన వారు పోలిపాడ్యమి రోజున 30 ఒత్తులతో కానీ 365 ఒత్తులతో కానీ దీపాలను వెలిగించడం ప్రత్యేకతను సంతరించుకుంటూ ఉంటుంది. అరటి తుప్పల్లో దీపాలు వెలిగించి ప్రవహించే నదీ జలాలలో వదులుతారు. అలా చేసిన తర్వాత 3 సార్లు నీటిని ముందుకు తోస్తూ నమస్కరించుకుని పోలి స్వర్గం కథను విని అక్షింతలు వేసుకుంటారు. ఇక మన పోలి స్వర్గం కథ ఏమిటనే దానికి విషయానికి వద్దాం. అనగనగా ఒక చాకలి స్త్రీ. ఆమెకు నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు ఉండేవారు. ఆమె ఆశ్వయుజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసం అంతా కూడా, అంటే కార్తీక మాసం నెలంతా కూడా ప్రతిరోజు తన ముగ్గురు కోడలతో కలిసి నదికి స్నానానికి వెళ్ళి అక్కడే దీపం పెట్టుకుని వస్తూ ఉండేది. ఇంటి చాకరీ అంతా కూడా పాపం చిన్న కోడలు అయిన పోలిపైనే వేసి వెళ్ళేది. పాపం చిన్న కోడలికి కూడా కార్తీక మాసంలో నదీ స్నానం చేసి దీపారాధన చెయ్యాలన్న కోరిక చాలా బలంగా ఉండేది. కానీ కార్తీక మాసం మొత్తం కూడా అత్తగారు ముగ్గురు కోడళ్ళతోనే నదికి వెళ్ళి స్నానం చేసి దీపారాధన చేసేది. కానీ ఒక్కనాడు కూడా చిన్న కోడలు అయినా పోలిని తీసుకువెళ్ళలేదు. ఈ విధంగా మాసమంతా పూర్తయిన తర్వాత కార్తీక బహుళ అమావాస్య రోజున ఆ అత్తగారు తెల్లవారుజామునే లేచి తన ముగ్గురు కోడలతో కలిసి నదికి వెళ్ళింది. చిన్న కోడలు పోలి మాత్రం ఎలాగైనా నేను ఈరోజు దీపం పెట్టాలి, పెడతాను అని అనుకుని చల్ల చిలికిన కవ్వమునకు అంటుకునున్న వెన్నను తీసి పెరటిలో ఉన్న పత్తి చెట్టు కింద రాలిపడి ఉన్న పత్తి కాడను తీసి ఒత్తి చేసి పెరటిలో బావి వద్ద స్నానము చేసి తీసి ఉంచిన వెన్న ఒత్తితో కలిపి దీపం వెలిగించి ఆ దీపమును అత్తగారు చూడకుండా దాని మీద ఒక చాకలి బాణను మూత వేసింది. అంతలో హఠాత్తుగా ఆకాశం నుంచి దేవదూతలు పోలి కోసం విమానం తీసుకొచ్చారు. అప్పుడు పోలి ఆ విమానం ఎక్కి బొందితో అనగా ప్రాణమున్న శరీరముతోనే స్వర్గమునకు వెళ్ళసాగెను. ఆమె ఆ విధంగా వెళ్ళడం నది ఒడ్డునున్న దీపాలు పెట్టుకుంటున్న వారు చూసి, ఓహో, చాకలి పోలి స్వర్గానికి వెళుతుంది అని అందరూ ఆశ్చర్యపడసాగిరి. అంతటి పోలి అత్తగారు మా పోలి స్వర్గానికి వెళ్ళటం ఏమిటి అని ఆమెను ఆమె ముగ్గురు కోడల్లో ఆశ్చర్యముతో చూడసాగిరి. అలా చూసి వాళ్ళు కూడా తాము కూడా పోలితోనే స్వర్గాలకి వెళ్ళాలనుకుని పోలి కాళ్ళు పట్టుకుని గాలిలోనే ఊగసాగారు. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి, నీవు నీ చిన్న కోడల్ని విడిచిపెట్టి మిగిలిన ముగ్గురు కోడళ్ళను మాత్రమే తీసుకువెళ్ళి శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపాలు పెట్టుకున్నావు. కానీ ఈమె ఒక్కరోజు ఇంట్లో పెట్టుకున్న భక్తి శ్రద్ధలతో దీపం పెట్టుకుంది. కాబట్టి నేను పోలిని బొందితో స్వర్గానికి తీసుకెళ్తున్నాను, నీవు అడవుల పాలై పొమ్ము అని శపించాడు. అందువలన ఈ కథను విని అక్షింతలు వేసుకుంటే అందరూ కూడా కార్తీక మాసమంతా పురాణ పఠనం శ్రవణం చేసిన ఫలితం పరిపూర్ణమవుతుంది. ఇదండి పోలి పాడ్యమి గురించి కథ. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. ఇదండి. Please like, share and subscribe.